హర్షవర్ధన్ గారు, జనరల్గా చూస్తే ఆ, అంటే Diabetes ఉన్న వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తినేస్తారు, ఆకలి ఆకలి ఎక్కువగా ఉంటుంది, వాటర్ ఎక్కువ తాగాలనుకుంటారు కదా. అయితే ఏం తినొచ్చు వాళ్ళు, ఏం తినకూడదు, అసలు ఫుడ్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఆ, అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఏంటంటే స్వీట్స్, ఇప్పుడు Diabetes ఈరోజు నోటీస్ అయింది అంటే ఇంకా ఆ రోజు నుంచి వన్ ఆఫ్ the pay అంటే one of the passenger while I'm coming to Hyderabad, he is telling, sir ఇంట్లో వాళ్ళు ఏం సార్, నేను రోజు నేను అంటే he's they was isolated him like he is having some other, అంటే ఏదో ఒక వీడు పైకి వెళ్ళిపోతాడు అనే లెవెల్లో నన్ను ట్రీట్ చేస్తున్నారు సార్, ఏం సార్ ఇది అనేసి బా బాధతో చెప్పాడు.
okay ఓకే.
చెప్పాను, they don't have correct knowledge. అంటే ప్రతిదీ వాళ్ళకి ఉప్పు లేకుండా చేయడం, లేకపోతే షుగర్ లేకుండా చేయడం, అంటే అన్నం ఆ, చపాతీలు చేయడం, ఇవి అన్నీ ఏంటంటే ఇప్పుడు ఒకటి బాడీలో ఎప్పుడు కూడా నరిష్మెంట్ ఎట్లా ఉంటుందంటే మనం ఏదన్నా ఆహారం తీసుకున్నప్పుడు ఆహారానికి తగ్గట్టు మనం శారీరక శ్రమ చేస్తున్నామా లేదా అనేది జడ్జిమెంట్ చేసుకొని, ఈవెన్ Diabetes లేకపోయినా కూడా we have to follow that principle. ఒకప్పుడు ఆయుర్వేదం ప్రకారంగా కూడా రెండు ఆహారాలే ఉన్నాయి.
ఓకే.
కాలక్రమేణా ఇప్పుడు ఏంటంటే మూడు పూటలు ఇదైపోయింది. ఈ మూడు పూటలు కాస్త ఇప్పుడు ఆ, పది పూటలు అయిపోయినాయి. అంటే ఎవరు ఎప్పుడు ఏది ఆఫర్ చేసినా we are taking that.
ఇష్టం వచ్చినప్పుడు తినడం.
అందువల్ల నేను ఈ మధ్య ఏం చేస్తున్నా అంటే ప- ఏదన్నా ఇట్లానే ఇప్పుడు బర్త్డే అనేసి వస్తారు కొలీగ్స్ కానీ, అది తీసుకుంటాం ఇంట్లో. ఆ రోజు నైట్ I'm keeping fast అనమాట.
ఓకే.
సో we cannot అంటే అవాయిడబుల్ చే అంటే ఈ ప్రిన్సిపల్ ఎప్పుడైతే మనం ఇప్పుడు జిమ్ చేసేవాళ్ళు, లేకపోతే సోల్జర్స్, లేకపోతే మూటలు మోసేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే calories should be burn like anything. They required immediate again calories. ఎందుకంటే వాళ్ళకి ఇంకా హై స్టఫ్ డైట్ అంటే ఆహారం బాగా ఆ, తీసుకుంటే కానీ ఇది లేదు. ఒకప్పుడు ఓల్డెన్ ఏజ్లో ఏంటంటే అన్నీ కూడా మనం ప- పోయి పని అంటే ఫిజికల్ యాక్టివిటీతోనే ప్రతిదీ వచ్చేది. ఇప్పుడు నోటి దగ్గరికి స్విగ్గీలు వచ్చేసాయి.
Okay.
That is the main defect. Even not only diabetes, non diabetes వాళ్ళకి కూడా ఇప్పుడు they are having అందరూ ఇరెగ్యులర్ షేప్స్, ఇంక్లూడింగ్ డాక్టర్స్ ఎత్తుకున్నా కూడా B M I nobody is not maintaining. హైట్కి తగ్గట్టు వెయిట్ ఉండరు, వెయిట్ ఉంటే హైట్ ఉంటారు, హైట్ ఉంటే సెంట్రల్ ఒబెసిటీ, ఒబెసిటీ ఉంటే అంతా ఇది ఉంది. ఈ ఇంప్రోపర్షన్ పోవాలి అంటే కరెక్ట్ లైఫ్ స్టైల్ మనం లైఫ్ లీడ్ చేయాలి. అంటే స్వీట్స్ ఇవన్నీ it is a common. Once diabetes వచ్చింది అంటే we can avoid that, that is no issue. But other ఏరియాలో ఏం తినాలి అనేసి అంటే మనము ఆ, ఈ యవ అన్నాలు చెప్పారు మన దాంట్లో. యవ అంటే బార్లీ, ఇట్లాంటి డైట్స్ వాజ్ రికమెండెడ్.
ఓకే.
కొత్త బియ్యము ఇట్లాంటివన్నీ లేకుండా We can take యవార్నా ఇట్లాంటివి చెప్పారు.
హ్మ్.
రెండోది ఏంటంటే మనము కార్బోహైడ్రేట్ మోడర్న్లో ఆల్రెడీ కాన్స్ డైట్ అనేసి చెప్పారు. కార్బోహైడ్రేట్ ఫిఫ్టీ పర్సెంట్ రిమైనింగ్ అంటే కాన్స్ అంటే కార్బోహైడ్రేట్స్, దాని తర్వాత ఫ్యాట్స్ వచ్చేసి twenty percent, remaining ten percent vitamins తీసుకోమని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కొంతమంది డయాబెటిక్ చార్ట్స్లో అయితే అన్నీ ఫిస్ట్ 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 అన్నట్టు చెప్పారు.
హ్మ్. హ్మ్.
బట్ వీళ్ళల్లో ఏమవుతుందంటే ఎక్కువ ఈ క్లేద వృద్ధి వలన డీహైడ్రేషన్ ప్రాసెస్ అనేది ఇమీడియట్ అంటే they are getting so much of hypotension.
హ్మ్.
అందువల్ల they want to take frequently some fluid like things అనమాట. ఎందుకంటే body is going out all the fluids as per the disease.
హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే ఈ మీట్ అంటే అది మాంసధాతువుకి అంత నరిష్మెంట్ ఎక్కువ అవసరం లేదు.
ఓకే.
కాబట్టి ఈ మీట్ ప్రొడక్షన్స్ వీళ్ళు తగ్గించుకుంటేనే బెస్ట్.
హ్మ్.
ఎందుకంటే already you are having so much of fat. If you are అంటే ఫ్యాట్ is అంటే హై ప్రోటీన్ అనేది లాంగ్ టైమ్ డైజెషన్కి మంచిది కాదు.
హ్మ్. కి మంచిది కాదు. అవును.
And it deposits like a fat if you are not consume that energy.
హ్మ్. హ్మ్.
See the concept ఏంటంటే అదేలాగా ఈవెన్ కార్బోహైడ్రేట్ కూడా.
హ్మ్.
ఇప్పుడు మనం కార్బోహైడ్రేట్ కూడా ఒక హాఫ్ కేజీ రైస్ తీసుకొని if you are not at all walking for on that week అంటే అది కూడా పోయి ఫ్యాట్గా తయారవుతుంది.
హ్మ్. అవును.
సో అందువల్ల కార్బోహైడ్రేట్ అంటే it is rice is nothing but secondary sugars.
హ్మ్. హ్మ్.
ఎవరికైనా కూడా ఇన్సులిన్ మనకేదో భగవంతుడు ఇస్తున్నాడు కాబట్టి we are turning that into the energy form and remaining it is going on storage ఫామ్లో ఉంటుంది.
హ్మ్. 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 Okay.
But as long as ఇన్సులిన్కి resistance అనేది కాకుండా ఉండాలన్నా కూడా మనం ఈ వైట్ రైస్ అంటే ఈ సెకండరీ షుగర్స్ లాంటివి కన్జంప్షన్ చేస్తున్నామంటే దానికి తగ్గ ఎనర్జీ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్లే మోస్ట్ ఆఫ్ the diabetes పేషెంట్స్లో మనం చూస్తే Diabetes వచ్చిన రోజు వాడు ఆ వన్ వీక్ ప్యాటర్న్ అంటే రైస్ తగ్గించి రెండు పుల్కాలు తిని మార్నింగ్ ఈవినింగ్ నిమ్మరసం తాగి రెండు sugarless diabetes biscuits and morning evening రెండు సార్లు వాకింగ్ చేస్తాడు.
హ్మ్. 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 ఓకే.
వాటితో సగం తగ్గిపోతుంది.
అవును.
సి మన డైటే మనకు ఆరోగ్యం ఇస్తుందని అదే చెప్తుంది.
ఎందుకంటే హ్మ్. హ్మ్.
అసలు ట్యాబ్లెట్ అవసరం చాలా వరకు బార్డర్ లైన్లో ఉన్నప్పుడు ఈవెన్ టూ హండ్రెడ్
హ్మ్. అంటే ప్రీ డయాబెటిక్ స్టేజ్‌లో ఉన్నప్పుడు.
అంతే అవసరం ఉండదు.
హ్మ్.
Most of the thing diet ఒకటి అండ్ వ్యాయామం అంటే exercise morning and evening.
okay. హ్మ్. Exercise, physical exercise.
Morning చేసినప్పుడు ఫిజికల్ ఎక్సర్సైజు బ్లడ్లో ఉండే షుగర్స్ని ఎనర్జీ ఫామ్లో కన్వర్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
హెన్స్ వాళ్ళకి ఏమవుతుందంటే ఇమీడియట్గా షుగర్స్ తగ్గుతాయి.
హ్మ్.
ఈవినింగ్ చేసేది నైట్ తిన్న డైట్కి షుగర్ని కంట్రోల్ చేస్తుంది. అంటే Morning and evening walking.
హ్మ్. Okay.
అందువల్ల it is a compulsory అనేసి అంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది compulsory one of the treatment.
హ్మ్. హ్మ్.
Second is ఆహార. అంటే నేను ఎందుకు ఇది రివర్స్ చెప్తున్నా అంటే డైట్ లేకపోతే మనం ఉండలేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఫిజికల్ అంటే already it is having we are having heaviness in the body, that should be reduce first.
హ్మ్. హ్మ్.
రెండోది డైట్. ఆ డైట్లో మనకు ఆకలి ఎంత ఉందో దానికి సగమే తినాలి వీళ్ళు.
ఓకే. హ్మ్.
ఆకలిని ఫుల్ కాంపెన్సేట్ చేసేటట్లుగా అంటే we have to take some vegetables like కీరా కానీ జామ ఇట్లాంటివి ఫ్రూట్స్తో.
ఓకే. హ్మ్. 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 కాదు, వాళ్ళు కడుపు నిండా తినేసి చక్కగా టాబ్లెట్స్ ఏసేసుకుంటున్నారు కదా మరి.
అదే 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 అది రాంగ్ ప్రాసెస్.
హ్మ్.
అంటే మనం మామూలుగా కూడా ద్రవాహారము మన ఆయుర్వేదిక్ ప్రకారంగా ఈవెన్ అందరికి కూడా ఘనంగా ఉండే ఆహారము కాలు భాగమే చెప్పారు మన స్టొమక్లో.
హ్మ్. కంట్రోల్‌లో ఉంచుకోవడానికి టాబ్లెట్ డోస్ పెంచుకుంటున్నారు కదా! హ్మ్. హ్మ్.
అంటే మనకు స్టొమక్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్మెంట్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
రిమైనింగ్ కాలు భాగం వచ్చేసి ద్రవాహారంతో ఉండాలి, కాలు భాగం ఎంటీ పెట్టాలంటారు.
ఎంప్టీగా ఉండాలి. హ్మ్.
మనం ఏంటంటే ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి ఇంకా మిగిలిన టైంలో కూడా మిగతాటి వేస్తాము.
హ్మ్.
కాబట్టి ఆకలికి తగ్గట్టుగా వాళ్ళు డిజైన్ చేసి ఇట్లాంటి ఈ Millets ఇట్లాంటి వాటిలో చాలా వరకు ఇప్పుడు రాగి సంగటి, దాని తర్వాత జోరు అంటే జొన్నలు, రాగులు ఇట్లాంటి వాటి రాగి గంజి కూడా it is very good to them.
హ్మ్. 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 హ్మ్.
అంటే it is not having carbohydrates direct.
okay. హ్మ్.
కాబట్టి ఆ కార్బోహైడ్రేట్ ఒకళ్ళు తీసుకుంటే వన్ ఆర్ టూ కప్స్, అందుకంటే వన్ కప్పే is more than sufficient వాళ్ళకి.
హ్మ్. హ్మ్. ఓకే.
రిమైనింగ్ థింగ్స్ ఇట్లాంటి వాటితో they can balance.
హ్మ్. అంటే కాసేపటికి కాసేపటికి తినాలంటారా? లేకపోతే ఈ షుగర్ పేషెంట్స్ especially?
అలా ఏం లేదు. ఇప్పుడు morning and evening they can take two serve of dinner.
హ్మ్.
అంటే dinner in the sense one or two cups.
okay. హ్మ్.
One cup carbohydrate అంటే వన్ కప్ రైసే నేను రికమెండ్ చేస్తాను. రిమైనింగ్ టూ కప్స్ వచ్చేసి either millets and one cup is dal లాంటిది, ఎనీ ప్రోటీన్ లాంటి diet.
హ్మ్. హ్మ్.
Butter milk you can take, avoid curd, that is best అనమాట.
హ్మ్. Okay. హ్మ్.
మనకు ఆకలినంతా కూడా ఏదైనా వెజిటబుల్ సోర్స్లో we can be refill that.
Okay.
Even unriped fruits we can take, no need of riped.
హ్మ్. హ్మ్.
దాంట్లో షుగర్స్ వస్తాయి కానీ అన్రైప్డ్లో ఉండే కొన్ని ఇప్పుడు even papaya unriped can they can take, అంటే it is not too sugars అన్నప్పుడు they can take.
హ్మ్. హ్మ్. Okay.
Even
బాగా పండినవి కాకుండా కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు తీసుకుంటే బెటర్. ఏ ఫ్రూట్ అయినా సరే.
షుగర్ లేనిది ఏదైనా కానీ they can take.
హ్మ్.
ఇప్పుడు కీరా కానీ దోసకాయ వెరైటీస్ కానీ they can take the juices of that.
ఓకే. హ్మ్. కానీ అన్ని రకాల ఫ్రూట్స్‌లో ఎంతో కొంత షుగర్ ఉంటుంది. ఆల్రెడీ ఆహ్
అదే మనకు షుగర్స్ మనకు టేస్ట్లోనే తెలుస్తుంది కదా, మనకు ఇచ్చారు కదా జ్ఞానము.
హ్మ్. హ్మ్. హ్మ్.
If it is tasteless ఉండేటివన్నీ కూడా they we can take.
హ్మ్.